నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నిశాంత్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఇప్పుడున్న కాలంలో భార్యాభర్తల సమస్యలు చాలా ఎదుర్కొంటూ ఉన్నారు ప్రతి ఒక్కరు. నేనైతే ఒక రీసెంట్గా న్యూస్ విన్నాను. అంటే వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్ అంట. అమ్మాయి వదిలి వెళ్ళిపోకుండా ఉండడానికి ఈ అబ్బాయి ఏవేవో వెళ్ళిపోకుండా ఉండాలి, కొడుతున్నాడు, తిడుతున్నాడు అని. మళ్ళీ వదిలేయొచ్చు కదా అంటే వదలను, ఎందుకు అంటే వాడు వశీకరణం చేసుకున్నాడు అంట. సో అలాంటి సమస్యలు లేకుండా భార్యాభర్తలు కలిసిమెలిసి ఉండడానికి ఏదైనా రెమెడీ ఉంటుందా గురుగారు?
అమ్మ, వాస్తవానికి ఈ విషయం చెప్తా. ఎందుకు అని అంటే నాకు చాలామంది నేను మరుగుమందుల గురించి చెప్పినప్పుడు విపరీతంగా ఫోన్లు చేశారు. ఒకడేమో భార్య ఉండంగా పరస్త్రీ మీద వ్యామోహం, ఇంకొకటి భర్తను వదిలిపెట్టేసేసి వచ్చేసి వాడితో భర్త పిల్లవాడిని కూడా వదిలిపెట్టేసేసి నాకు నా ఎవరైతే రిలేషన్ ఉందో అతన్ని నా పూర్తిగా నా ఆస్వాదనలోకి రావాలి, నువ్వు చేస్తావా చేయవా అని నాకు ఫోన్ చేసి డిమాండింగ్గా అడిగింది. వారిని ఇక్కడ వాళ్ళు రైతు పని చేసుకునేవారు. ఒకరోజు ఇలానే నేరుగ్గా కనిపిస్తే అది చూసి భర్త కొట్టి తిట్టేసేసి నాకు నువ్వు వద్దు అని ముగ్గురు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయాడంట.
నిజమే గురుగారు, ఈ మధ్యకాలంలో కూడా విపరీతంగా యాడ్స్ వేస్తున్నారు భార్యాభర్తల వశీకరణ. అది ఫ్యాషన్ అయిపోయింది అందరికీ.
ఫ్యాషన్ అంటే నేను ఒక విషయం చెప్తున్నా అమ్మ, ఇందులో కూడా మీకు ఇంకోటి చెప్తున్నా, దయచేసి ఎవరు నమ్మకండి. ఎందుకు అనంటే మీ క్రితంలో మన ఛానల్లో కూడా చూపించా, కొంతమంది నా వీడియోలో వాళ్ళ ఫోన్ నెంబర్లు వేసుకోవడం
అవును, ఫ్రాడ్ ఎక్కువైపోయింది.
ఫ్రాడ్ ఎక్కువైంది, అదొకటి. ఇంకొంతమంది మేము మరుగుమందులు ఇస్తాము అని చెప్పేసేసి అని చాలామంది మరుగుమందుల గురించి చెప్తున్నారు. ఒకడేమో దుర్గా జ్యోతిషం అని అంటాడు, ఇంకోడేమో ఇంకో జ్యోతిషం అని చెప్తాడు, ఇంకోడైతే ఇక కొయ్యోళ్ళు అయితే విపరీతంగా వచ్చేస్తున్నారు మధ్యలోకి, కొయ్యోళ్ళు విపరీతంగా వచ్చేస్తున్నారు మధ్యలోకి. నాకు వచ్చిన ఫోన్స్ అండి, మీరు నమ్ముతారు నమ్మరు, నా దగ్గర కాల్ రికార్డింగ్ లేదు, కానీ అది ఉండుంటే మీకు అన్ని విషయాలు బయటికి వచ్చేటివి. ఇవాళ ఒక్కొక్కరి దగ్గర నుంచి లక్షలు లక్షలు తీసుకొని మరుగుమందు అని వశీకరణం అని చెప్పేసేసి తీసుకొని జనాలను భ్రష్టు పట్టిస్తున్నారు. ప్రజెంట్ మన హిందూ ధర్మం మీద చాలామందికి నమ్మకం పోతున్నది అని అంటే వీటి వల్లనే. ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా నాకు సమస్య పరిష్కారం కావట్లా, ఏ దేవుడి దగ్గరికి వెళ్తున్నా పరిష్కారం కాబట్లా, ఎంతమంది మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్తున్నా నాకు పరిష్కారం ఏంది? పరిష్కారం ఎందుకు వస్తుంది? నీవు అసలైన ఎంబీబీఎస్ వదిలిపెట్టుకో, నువ్వు ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తే నీకు సమస్య ఎట్లా సాల్వ్ అవుతుంది? సాల్వ్ అవుతుందా? ఇక కొయ్యోళ్ళు మళ్ళీ వేర్లేదో పెడుతున్నారు, దానివల్ల ఉపయోగం లేదు. చేతబడి అని చెప్పేసి నేను నివారణ చేస్తా అంటున్నారు, ఇంట్లోకి వచ్చి అవి ఇవి మొత్తం కట్టేస్తున్నారు. ఒక్కొక్కరి దగ్గర 50, 60, 80 లక్షలు తీసుకుంటున్నారు.
అవును.
ఎటుపోతున్నారు రమ్మ? అంటే నమ్మకం ఉండాలి, భగవంతుని మీద నమ్మకం ఉండాలి, కానీ మూఢనమ్మకంలో బతకొద్దు. మన వేదము మూఢనమ్మకం పెట్టుకో అని చెప్పేసి అసలు మన ఏ దేవుడు చెప్పాల. మంత్రగాళ్ళు ఉన్నారు కానీ ఇక్కడ లేరు. విన్నారా? వశీకరణం చేస్తాము, చెయ్యమని చెప్పట్లేదు, చేస్తాను. కానీ నీ దగ్గర ధర్మం ఉన్నప్పుడు ఆ వశీకరణ ఫలితం వస్తుంది.
అవును.
నీకు నచ్చినట్టు నువ్వు ఇష్టంనట్టుగా చేసుకుంటూ పోతూ ఉంటే ఏంటి, ఒకడేమో భార్యను చంపబట్టే, ఇంకోడు భార్య భర్తను చంపబట్టే, పిల్లల్ని కూడా చంపింది తల్లి ఒక ఆమె. అది కూడా మనకు వీడియోస్లో వచ్చింది, అవునా? దేనికి? వీటి వల్ల మీకు వచ్చే ఉపయోగం ఏముంది? వశీకరణాల వల్ల కొన్ని కుటుంబాలు పోతున్నాయి తల్లి. కుటుంబం నాశనం అవుతుంది. కేవలము నీ స్వార్థానికి నీ మనసులో పుట్టిన ఆ ఒక్క కోరికకు నీ కుటుంబం నాశనం అవుతుంది. అది దేనికి దారితీస్తుంది? కుటుంబం, వాళ్ళ కుటుంబంతో పాటు నీకు మచ్చ, అవునా కాదా? డబ్బులు లేని వారు ఇలాంటివి నమ్మి డబ్బులు పోగొట్టుకోకండి, డబ్బులు పోగొట్టుకోకండి. మీరు డబ్బులు పోగొట్టుకుంటే ఆ రూపాయి నీ పిల్లవాడి చదువుకు ఉపయోగపడుతుంది. ఆ రూపాయి నీ భార్యకు నీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు ఇంటి కుటుంబానికి బ్రతికించుకోవడానికి అవుతుంది. అనవసరమైన ఇటువంటి విషయాలు వృధా ఖర్చు పెట్టుకోకండి. ఇదైతే చెప్పగలుగుతా తల్లి నేను. ఎందుకనంటే
వాళ్ళు అన్యోన్యతగా ఉండడానికి ఏదైనా రెమెడీ ఉంటుందా?
అన్యోన్యంగా ఉండడానికి అంటే అద్భుతమైన రెమెడీ ఉంది తల్లి. భువనేశ్వరి దేవి వ్రతం ఉంది మన సనాతన ధర్మంలో.
అంటే వ్రతం వల్లనే ఇలాంటి సమస్యలను తీర్చుకోగలమా గురుగారు?
ఖచ్చితంగా తల్లి. ఇప్పుడు 21 వారాల పూట 21 వారాలను ఈ భువనేశ్వరీదేవి వ్రతాన్ని నీవు ఎప్పుడైతే ఆచరణ పెట్టుకున్నావో, ఆచరణ చేస్తావో, నీకు నీ కుటుంబానికి ఈ భార్యాభర్తలకిద్దరికి అన్యోన్య దాంపత్య మహాజీవితాన్ని నువ్వు పొందుతావు.
ఓకే.
నీకే వశీకరణతో పని లేదు.
అవసరం లేదు.
భార్యాభర్తలకు వశీకరణం ఎందుకు తల్లి? తాళి కట్టుకున్నాక వశీకరణం ఎందుకు? వాస్తవానికి ఏంటి అని అంటే ఒక్కటైతే చెప్తాను. ఏమని చెప్తానంటే, ఒక మగవాడు ఒళ్ళు బలుపెక్కి ఇంకో స్త్రీ అదే బలుపు ఎక్కి పరపురుషుడు పరస్త్రీ దగ్గరికి వెళ్తున్నారు అంతే. ఎందుకనంటే భర్తను వదిలిపెట్టేసి పొమ్మని చెప్పేసేసి మనకు శాస్త్రంలో లేదే, కానీ మన వాళ్ళు పోతూనే ఉన్నారు కదా, అవునా కదా? అందుకోసం ఏంటి అనంటే ధర్మో రక్షతి రక్షత. ధర్మం వైపు నీవు ఎప్పుడు మంచిగా ఉంటావో ఆ ధర్మము ఏదో ఒక రూపంలో నీ దగ్గరికి వచ్చి నిన్ను కాపాడే అంత శక్తి ఆ భువనేశ్వరి దేవి ధర్మ ప్రకారంగా నీకు ఇస్తుంది.
తప్పకుండా గురుగారు, భార్యాభర్తలు కలిసిమెలిసి ఉండడానికి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
అదేరా.
అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.